హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి దగ్గర పెద్దవాగులో గేదెలు అయితే స్నానం చేస్తున్నాయి. ఆ స్నానం చేసే దగ్గరికి వెళ్ళగానే నన్ను తిట్టాయి. ఇక్కడ స్నానం చేస్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు ఎర్రి పప్ప అన్నాయి. అందుకే వాటికి తెలియకుండా ఓ పక్కకు వచ్చి వీడియో తీస్తున్నాను. అవన్నీ ఏం మాట్లాడుకుంటున్నాయి మనం సరదాగా ఇందాం ఒకసారి, ఓకేనా? ప్రస్తుతానికైతే నేను ఓ పక్క నుంచి వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి. అవి ఫన్నీగా ఏం మాట్లాడుకుంటాయో మీరే వినండి. చాలా బెదిరించాయి నన్ను అయితే. వాగులో దిగి కాలు చేతులు మొహం కడుక్కుందాం అనుకున్నాను, కానీ అవి తిట్టాయి. ఇక్కడ మేము ఉండంగా నువ్వెలా వచ్చి కాలు చేతులు మొహం కడుక్కుంటావు, పక్కెళ్ళి వేరే గొయ్యిలో కడుక్కోపో అన్నారు. నాకు చిరాకు అనిపించి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాను. కానీ మస్తు కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం, వాటిని ఏం చేయలేము మనం. ఒక కాలుతో దాన్ని నేను కొన్ని అడుగులు ఇరిగి భూమి మీద పడిపోతాం మనం. అందు గురించి నేను వెనక్కి వచ్చేసాను. అవేం మాట్లాడుకుంటున్నాయో ఒకసారి విందాం, ఓకేనా? వినండి మీరే.
బామ్మర్దే బామ్మర్దే, కొంచెం దూరంగా ఉండు, అంటూ వస్తాయి.
అబ్బే ఛీ, నువ్వా బావా కత్తి లాంటి కమ్మటి కడ చెలగొట్టావు.
కళ? ఏం కళ బాబు?
రాజ్యాన్ని నేను పెళ్లి చేసుకున్నట్టు, రాజ్యం పాల గిలాస్తో శోభన గదిలోకి వచ్చినట్టు, నేనేమో అంటున్నట్టు,
నేను నీ పాడి కడుతున్నట్టు, నీ తల కొరి పెడుతున్నట్టు.
కలే కాదు నాయనా, మన పెళ్లి కూడా పట్టే.
ఎందుకే?
ఒకసారి నీ ముఖం అద్దంలో చూసుకో.
నా ముఖమే.